నమస్కారం. Sitasarma యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీ శ్రీమతి Sitasarma. ఈరోజు తెలియజేసేది 2018వ సంవత్సరంలో మార్చి నెలలో కర్కాటక రాశి వారి గురించి అన్నమాట. చాలా క్లుప్తంగా తెలియచేయటం అనేది జరుగుతుంది. కర్కాటక రాశి వారికి శ్రమకు తగిన ఫలితము అనేది పొందే అవకాశం మార్చి నెలలో ఎక్కువగా ఉంటుంది. అలాగే అనుకున్నది సాధించే వరకు వారికి ఎటువంటి పట్టుదల అనేది కూడా వదిలే అవకాశం లేదు. చాలా పట్టుదలగా ఉండగలుగుతారు, అనుకున్నది అనుకున్నట్టుగా సాధించగలుగుతారు వీరు. ముఖ్య వ్యవహారాల్లో మాత్రం వీరేంటంటే ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే మాత్రం చాలా మంచిది. అలాగే మాట్లాడేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్త వహించుట వీరికి అవసరము. అలాగే ఎవరితో కూడా అన్నమాట వాదోపవాదాలకు దిగకపోవటము అనేది ఈ మాసంలో చాలా మంచిది. అలాగే ఎందుకనంటే వీరికి చాలా త్వరగా కలహాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడటం అనేది మాత్రం చాలా అవసరము. అలాగే ఆధ్యాత్మిక రంగాల్లో చక్కగా పాల్గొనగలుగుతారు వీరు. అనవసరమైన సమస్యలకు తావివ్వకపోవటము అనేది మంచిది. అలాగే నూతన వాహనాలు కానీ నూతన వస్తువులు కానీ ఈ మాసంలో కొనే అవకాశం ఎక్కువగా ఉంది వీరికి. వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో వీరికి మిశ్రమమైన వాతావరణము చోటు చేసుకుంటుంది. అలాగే వీరేంటంటే కీలక వ్యవహారాల్లో మాత్రమే కొంచెం జాప్యం జరిగే సూచనలు ఉన్నాయి కాబట్టి శ్రద్ధ వహించి గనక పట్టుదలగా ఉంటే గనక ఎటువంటి కీలక వ్యవహారమైనా సరే వీరు విజయం సాధించగలుగుతారు. అలాగే వీరేంటంటే ఎప్పుడు కూడా డబ్బు ఖర్చు పెట్టే ముందు ఈ మాసంలో మాత్రం ఇది అవసరమా అనవసరమా అనేది ఆలోచించుకొని ఆచి తూచి గనక ఖర్చు పెట్టగలిగితే బాగుంటుంది ఈ మాసం అంతా కూడా కర్కాటక రాశి వారికి. అలాగే మరొకటి ఏంటంటే ఎప్పుడూ కూడా దేనికి కూడా అంటే కన్ఫ్యూజన్ అనేది లేకుండా, డైనమా అనేది లేకుండా స్థిరమైన నిర్ణయము అనేది కూడా నిదానంగా అయినా సరే స్థిరమైన మంచి నిర్ణయము అనేది తీసుకోగలుగుతారు కర్కాటక రాశి వారు. అలాగే ఈ మాసం అంతా కూడా వస్తు వాహనాలు పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా సరే వాహనం తీసుకోవాలి అనుకున్నటువంటి వారికి ఈ మాసం చాలా యోగదాయకంగా ఉంటుంది. వీరేంటంటే ఆంజనేయ స్వామి వారిని ఎక్కువగా ఆరాధించటము మంచిది. అలాగే అమ్మవారికి కుంకుమార్చన అనేది చేస్తూ ఉండటం ఒకటి చాలా అవసరము. అలాగే శివుడికి అభిషేకము అనేది తప్పనిసరిగా చేస్తూ ఉండాలి. అయితే ఇన్ని రోజుల అన్ని రోజుల అని కాదు, వీలైనంత వరకు ప్రతిరోజు కూడా శివుడికి అభిషేకము అనేది చేస్తూ ఉండటం ఒకటి చాలా అవసరము.
ఈ విధంగా కనుక చిన్న చిన్న పరిహారాలు అనేది ఆచరిస్తూ ఉంటే చాలా అద్భుతంగా ఉండగలుగుతుంది వీరి జాతకము. చిన్న సూచన ఏమిటి అని అంటే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి అపాయింట్మెంట్ కోసం సంప్రదించే నెంబర్లు అని చెప్పేసి తెలియచేయడం జరిగింది. అవి కేవలం నిజంగా కూడా అపాయింట్మెంట్ కోసం మాత్రమే సంప్రదించే నెంబర్లు, అంతే తప్పించి సందేహాల కోసం దయచేసి ఎవరూ కూడా కాల్ చేయవద్దు. చాలామంది కూడా మాది ఈ పేరమ్మ, ఈ పేరున్న వాళ్ళకి ఎలా ఉంటుంది ఏమిటని చెప్పేసి కాల్ చేస్తున్నారు. వాళ్ళు బహుశా కింద కొంచెం గ్రహించండి, ఇది కేవలం అపాయింట్మెంట్ కోసం సంప్రదించే నెంబర్లు. ఇది ప్రదేశము హైదరాబాదు చిక్కడపల్లిలో ఉండటం అనేది జరుగుతుంది. అయితే ఫీజు ఎంత ఏమిటి వివరాలు అన్నీ తెలుసుకొని పర్సనల్గా కలవాల్సిన నెంబర్లు ఇది. అలాగే ఏంటంటే SITASARMA Sitasarma YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు డెఫినెట్గా ప్రతిరోజు కూడా మీ అరిచేతిలోనే ఎన్నెన్నో ఇన్ఫర్మేషన్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఎటువంటి సందేహం ఉన్నా సరే దానికి ఒక పరిహారము అనేది మీరు వీక్షిస్తూ ఉంటే అందులో ఒకటి డెఫినెట్గా మీకు తెలియటము అనేది జరుగుతుంది. చక్కగా Sitasarma యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎటువంటి సమస్యకైనా చక్కని పరిహారం అనేది అందులో లభిస్తుంది.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.